ఏం జరిగింది ఇంతకుముందు? ఈ- ఎందుకు?
నాకు ఫీవర్ వచ్చి ఉండే.
ఉమ్,
అయితే ఇక్కడ హాస్పిటల్లో ఎన్ని తిరిగినా తక్కువ కాలేదు. చాలా హాస్పిటల్లో తింపిరు, మళ్ళీ నిమ్స్కి తీసుకుపోయారు. నిమ్స్ తీసుకో దాంట్లో కూడా వారం రోజులు టైం ఇచ్చారు. అప్పటిదాకా మేము భరోసా ఇవ్వమని చెప్పారు. ఇక ఏం తాగుతలేనంట నీళ్ళు చాయ్ పాలని.
ఉమ్,
ఇక పిల్లలు అందరూ ఏడుస్తారు. అప్పుడే స్వామి దగ్గరికి వచ్చారు.
ఉమ్,
ఇట్లా మమ్మీ ఇట్లా అయింది స్వామి అంటే ఇక కొంచెం బండారు ఇచ్చి మీరు ఈ పూజ చేయరు ఆ పూజ చేయరు అని చెప్తే సరే అని మా పిల్లలు ఆ పూజలు చేసారు. అమ్మవారు ఎట్లా చెప్తే అట్లా చేసారు. నేను వారంలో టైం ఇస్తా, ఐదు రోజులలో మాట్లాడుతుంది అని చెప్పారు. ఐదు రోజులలో మాట్లాడిన.
ఉమ్,
మూడు నెలలు మందులు వాడినా అమ్మవారి దగ్గరకు వస్తుంది. అమ్మవారు కూడా తిరుగుతుంది నైట్ పూట.
ఉమ్.
పక్కనే ఇక్కడనే గల్లీలో ఉంటాం మేము.
సో ఇప్పుడు మీ ఆరోగ్యం నుంచి కొంచెం బయటపడ్డారు.
బాగా బయటపడ చనిపోయేట ఏ స్టేజ్లో ఉండే, భరోసా ఇయ్యలేరంట
అవునా?
ఆ, మొత్తం అన్కాన్షియస్.
డాక్టర్లు.
ఆహా.
మొత్తం మాటలు లేవు, చూపు లేదు అంటే ఇట్లా చూస్తున్నదట కానీ ఫుడ్ లేదు, మాటలు
ఫుడ్ కూడా లేదు.
One week.
లేవు, ఏం లేవు.
ఉమ్,
అట్లా ఉండే మంచిగా అయింది.
ఓకే. సో ఇప్పుడు మంచిగా ఉన్నారు.
ఇప్పుడు మంచిగా ఉన్నాను.
మరి నిత్యం వస్తుంటారు ఇక్కడికి?
ఇక వారం వారం వస్తా, ఇక్కడనే దగ్గరనే. ఎప్పుడు అంటే ఇట్లా పోతుంటా వస్తుంటా ముక్కిపోతా.
ఉమ్, ఓకే. సో అది ఆ, గతంలో అంటే ఆమె ఆరోగ్య ఆ, ఆరోగ్యం నిజంగా కనీసం చనిపోయే స్టేజ్లో ఉంటే ఈరోజు మళ్ళీ ఆ, మళ్ళీ పునర్జన్మ నాకు అమ్మవారు ఇచ్చిందని చెప్పేసి తను తన మాటల్లో చెప్తుంది.
మహిమగల తల్లి అమ్మవారు ఇచ్చింది ఆ దేవుడు, అమ్మవారు ఇచ్చిర్రు.
ఏం జరిగింది ఇంతకుముందు? ఈ- ఎందుకు?
నాకు ఫీవర్ వచ్చి ఉండే.
ఉమ్,
అయితే ఇక్కడ హాస్పిటల్లో ఎన్ని తిరిగినా తక్కువ కాలేదు. చాలా హాస్పిటల్లో తింపిరు, మళ్ళీ నిమ్స్కి తీసుకుపోయారు. నిమ్స్ తీసుకో దాంట్లో కూడా వారం రోజులు టైం ఇచ్చారు. అప్పటిదాకా మేము భరోసా ఇవ్వమని చెప్పారు. ఇక ఏం తాగుతలేనంట నీళ్ళు చాయ్ పాలని.
ఉమ్,
ఇక పిల్లలు అందరూ ఏడుస్తారు. అప్పుడే స్వామి దగ్గరికి వచ్చారు.
ఉమ్,
ఇట్లా మమ్మీ ఇట్లా అయింది స్వామి అంటే ఇక కొంచెం బండారు ఇచ్చి మీరు ఈ పూజ చేయరు ఆ పూజ చేయరు అని చెప్తే సరే అని మా పిల్లలు ఆ పూజలు చేసారు. అమ్మవారు ఎట్లా చెప్తే అట్లా చేసారు. నేను వారంలో టైం ఇస్తా, ఐదు రోజులలో మాట్లాడుతుంది అని చెప్పారు. ఐదు రోజులలో మాట్లాడిన.
ఉమ్,
మూడు నెలలు మందులు వాడినా అమ్మవారి దగ్గరకు వస్తుంది. అమ్మవారు కూడా తిరుగుతుంది నైట్ పూట.
ఉమ్.
పక్కనే ఇక్కడనే గల్లీలో ఉంటాం మేము.
సో ఇప్పుడు మీ ఆరోగ్యం నుంచి కొంచెం బయటపడ్డారు.
బాగా బయటపడ చనిపోయేట ఏ స్టేజ్లో ఉండే, భరోసా ఇయ్యలేరంట
అవునా?
ఆ, మొత్తం అన్కాన్షియస్.
డాక్టర్లు.
ఆహా.
మొత్తం మాటలు లేవు, చూపు లేదు అంటే ఇట్లా చూస్తున్నదట కానీ ఫుడ్ లేదు, మాటలు
ఫుడ్ కూడా లేదు.
One week.
లేవు, ఏం లేవు.
ఉమ్,
అట్లా ఉండే మంచిగా అయింది.
ఓకే. సో ఇప్పుడు మంచిగా ఉన్నారు.
ఇప్పుడు మంచిగా ఉన్నాను.
మరి నిత్యం వస్తుంటారు ఇక్కడికి?
ఇక వారం వారం వస్తా, ఇక్కడనే దగ్గరనే. ఎప్పుడు అంటే ఇట్లా పోతుంటా వస్తుంటా ముక్కిపోతా.
ఉమ్, ఓకే. సో అది ఆ, గతంలో అంటే ఆమె ఆరోగ్య ఆ, ఆరోగ్యం నిజంగా కనీసం చనిపోయే స్టేజ్లో ఉంటే ఈరోజు మళ్ళీ ఆ, మళ్ళీ పునర్జన్మ నాకు అమ్మవారు ఇచ్చిందని చెప్పేసి తను తన మాటల్లో చెప్తుంది.
మహిమగల తల్లి అమ్మవారు ఇచ్చింది ఆ దేవుడు, అమ్మవారు ఇచ్చిర్రు.